Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాము. రెండు వేల ఇరవై ఐదు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. కానీ దానికన్నా ముందు మన దేశం కోసం రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది అది మనం తెలుసుకోబోతున్నాము. అని దేశం జాతకం గురించి కాస్త విశ్లేషణ చేద్దాం మనం ప్రయత్నిస్తాం.
ఏమండి, దేశానికి కూడా జాతకం ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. దేశానికి కూడా జాతకం ఉంటుంది. ఎందుకంటే దేశం ఎప్పుడైతే స్వతంత్రమైందో ఆ టైం లోపల లగ్నకుండ వేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వృషభ లగ్నంలో వచ్చింది. వృషభ లగ్నం మన దేశ లగ్నం వృషభ లగ్నం. రాశి చూసుకున్నట్లయితే కర్కాటక రాశి. మన దేశంలో ఉన్న రా మన దేశం రాశి ఏంటంటే కర్కాటక రాశి. దీని ఆధారంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో అది కూడా మనం తెలుసుకుందాం. కాస్త సంక్షిప్తంగా మనం దేశం గురించి కాస్త విషయాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. అని ఈ రోజు ఈ వీడియో లోపల లాస్ట్ ఒక పాయింట్ ఏంటంటే ఏ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో చాలా బాగుండబోతుంది దాని గురించి కూడా ఒక చిన్న మాట చెప్తాను. కానీ విశ్లేషంగా సం ఎక్కువగా వాళ్ళ రాశి ఫలాలు వచ్చినప్పుడు తప్పకుండా చెప్పడానికి నేను ప్రయత్నించుదాం. చూడండి, fifteenth August nineteen forty seven రాత్రి అంటే ఫోర్టీన్త్ అని పట్టుకోండి, అది రాత్రి ఉత్తర రాత్రి పన్నెండు గంటలు. ఆ రోజు కనుక చూసుకున్నట్లయితే లగ్నం వృషభ లగ్నం వచ్చింది. వృషభ లగ్నాధిపతి చూసుకున్నట్లయితే శుక్రుడు. శుక్రుడు ఎక్కడ తృతీయ స్థానంలో ఉన్నాడు. రాశ్యాధిపతి ఎవరవుతారు? రాశి చూసుకున్నట్లయితే దేశం రాశి కర్కటక రాశి. మన దేశంలో అందరు ఎలా ఉంటారంటే కర్మ ప్రధాన దేశం. కర్మ ప్రధాన మన అందరు తెలిసిండే, మన అందరూ ఇది భూమి ఏదైతే ఉందో భారత భూమి, ఇది కర్మ ప్రధాన భూమి అని. వృషభ లగ్నం అంటే ఏంటంటే మనందరికి తెలిసింది ఎద్దు. ఎద్దు దేనికి ప్రతిచిహ్నం అంటే పొలం, రైతులు. మన రైతులు ఏవైతే ఉన్నారో దేనైతే ఉపయోగించుతారో అది పొలంకి సంబంధించిన రాష్ట్రం మనది, మన దేశం అలాంటిది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానం ఇదేంటంటే మనం ఎక్కడైతే ఉంటామో ఆ చోటు నుంచి వేరే చోటు తీసుకెళ్ళడం. అంటే ఎగ్జాంపుల్ చెప్తా, చతుర్థ స్థానం మన జన్మస్థానం, స్వస్థానం. ఆ స్థానం నుంచి ద్వాదశ స్థానం ఏదైతే ఉంటుందో ఇది ఫారెన్, విదేశాల స్థానం. జన్మస్థానం నుంచి దూరంగా ఉండే స్థానం ఇది. ఇక్కడ మీరు పరిశీలించినట్లయితే చతుర్థాధిపతి కూడా సూర్యుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి కూడా శుక్రుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, అలాగే రాశాధిపతి కూడా ద్వాదశ స్థానంలో, అంటే ఈ భావస్థానం నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, చతుర్థ స్థానం నుంచి. కాబట్టి మన భారతంలో ఉండేవారు ప్రతి ఒక్కరు ఒక చిన్న పాయింట్, మైనస్ పాయింట్ ఏంటంటే మనం ఇంత పవిత్రమైన భూమిలో పుట్టి కూడా మనం విదేశాలకు వెళ్ళాలని చాలా ప్రయత్నించుతుంటాం. అక్కడ వెళ్ళి బతకాలి, అక్కడ వెళ్ళి డబ్బు సంపాదించాలని ప్రయత్నించుతుంటాం. నేను మొత్తం భారతం గురించి మాట్లాడుతున్నా, వ్యక్తిగతంగా మీది మాది గురించి మాట్లాడలేదు, మొత్తం భారత భారతం లోపల ఉండే ప్రజల గురించి మాట్లాడుతున్నా, తెలుసుకోండి. చతుర్థ స్థానం ఇది ప్రజాస్థానం. ప్రజలు ఎక్కువ అంటే ఎక్కువ ఆసక్తి జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళడానికి ఆసక్తి వాళ్ళు ఎక్కువగా చూపించుతుంటారు. అని రా లగ్నాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే భారతంలో ఎవరైతే ఉంటారో వీళ్ళకన్నా వీళ్ళకంత ఉన్న క్రియేటివిటీ మిగతా దేశంలో ఎక్కడ లేదు.
ఏం చెప్తున్నా మళ్ళీ వినండి. వీళ్ళ దగ్గర ఉన్న క్రియేటివిటీ మిగతా ఎవరి దగ్గర లేదు. మన భారతం ఎప్పుడు ఎందులో తక్కువ లేదు. కానీ మనం ఏంటంటే పక్క వాళ్ళని చూసుకొని మనం మనం తక్కువ అనుకుంటున్నాం. అది మనం చాలా చాలా సిగ్గుపడాల్సిన విషయం మనకందరికీ. అండ్ ఇంకొక విషయం మీరు పరిశీలించినట్లయితే మీకు అర్థం అవుద్ది. ఇక్కడ చంద్రుడు కర్కటక రాశి ఎలాంటి స్వభావం, మన భారత భూమిలో ఉన్న ప్రతి ఒక్కరి స్వభావం ఎమోషనల్ ఎక్కువ అవుతుంటారు. మిగతా రాష్ట్రాల్లో మిగతా దేశాల్లో ఎక్కువ ఎమోషనల్ ఉండవు, అలా ప్రాక్టికల్ గా ఉంటారు. కానీ మన భారత ప్రజలు ఎలా ఉంటారు అంటే ఎమోషనల్ గా ఉంటుంటారు, కాస్త మనసుతో ఆలోచిస్తుంటారు. మానవత్వం ఎక్కువ ఉంటది మన భారతంలో ఉండే వారికి, మానవత్వం ఎక్కువగా ఉంటది. మిగతా రాష్ట్రాల్లో కనిపించదు. మానవత్వం కన్నా కాస్త ఆప్యాయత ఎక్కువ ఉంటది. వాళ్ళ గురించి బాగా ఆలోచించడం, వీళ్ళ గురించి బాగా ఆలోచించడం, ఇది ఎక్కువగా ఉంటది మన ప్రజలందరికీ. కానీ మిగతా దేశాల్లో అలా అస్సలు ఉండదండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అలా అస్సలు కుదరదు. ఇంకొక పని, ఇంకొక విషయం కనుక పరిశీలించినట్లయితే దశమాధిపతి సాటర్న్ అలాగే భాగ్యాధిపతి తృతీయ స్థానంలో ఉన్నారు. మనందరికి ఒక విషయం తెలిసింది, IT software రంగాల లోపల మన భారతం లోపల పనిచేసే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మన ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారు. అందులో ఇండియన్స్ అని యాక్చువల్లీ మాట్లాడకూడదు, ఎందుకంటే మన దేశం పేరు ఇండియా కాదే కాదు, మన దేశం పేరు భారత్, భారత భూమి. ఈ భూమిలో పుట్టిన వారే దేశాన్ని గౌరవం తీసుకెళ్తారు అని, అలాగే పక్క దేశాల్లో వెళ్ళి కూడా మన దేశాన్ని పేరు కాపాడుతుంటారు. అలాంటి ప్రజలు మన వాళ్ళు. కానీ ఒక విషయం మీరు గమనించండి, తృతీయ స్థానంలో శాటర్న్ ఉండడం ఒక రకంగా చెప్పాలంటే IT రంగంలో ఎవరైతే ఉన్నారో మన భారతంలో పుట్టిన వారి ప్రజలే ఎక్కువగా, మన దేశవాసులే దాన్ని ఎక్కువగా ముందుకు తీసుకెళ్లారు. దానంత నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉంది, మిగతా ఎవరి దగ్గర లేదు. మన వాళ్ళు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. మన వాళ్ళు నిరంతరంగా ఒక అభ్యాసం నడుస్తుంటది, నిరంతరమైన ఒక ప్రయత్నం నడుస్తుంటది. కానీ ఆ ప్రయత్నం ఎప్పుడు వాళ్ళకి కనిపించదు. ఆ ప్రయత్నం ఎక్కువగా ఎవరికి కనిపించదు. ఒక విషయం మీరు పరిశీలించండి, నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను. భాగ్యాధిపతి తృతీయ స్థానంలో ఉండడం అంటే ఒక రకంగా ఏంటంటే దేశ దృష్టికోణంతో చెప్తున్నా. దేశ దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే సోషల్ మీడియా ఎలా ఉపయోగించాలి మన ఇండియాలో, మన భారతంలో ఉండే వారికి అందరికీ తెలుసు ఎలా ఉపయోగించాలి దాన్ని. కానీ ఈ మధ్యలో జరిగింది ఏంటంటే చాలా విచిత్రమైన పరిస్థితులు చూస్తున్నాం మనం అందరం ఈ మధ్యలో. అంటే నిజమేంటి అబద్ధం ఏంటి తెలియని స్థితిలో మనం ఉన్నాము. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళి అది కూడా అర్థం కావట్లేదు. కానీ ఫ్యూచర్ ఇంకా చాలా మారబోతుంది, అది కూడా తెలుసుకోండి. అని బుధుడు కూడా ధనాధిపతి కూడా తృతీయ స్థానంలోనే ఉన్నాడు. ధనాధిపతి కూడా అంటే మన దేశ సంపత్తి ఏదైతే ఉంటుందో అది తృతీయ స్థానంలో ఉంది.
కాబట్టి మనం ఎక్కువ శాతం ఏంటంటే కాస్త దేశానికి అప్పు కూడా ఉంది, దేశానికి అప్పు కూడా ఉంది. అప్పు తప్పకుండా తీరుస్తుంది, అప్పు తప్పకుండా తీరుస్తారు. ఎందుకంటే ప్రెజెంట్ దేశానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే కుజ మహాదశ నడుస్తుంది, కుజ మహాదశ నడుస్తుంది. ఈ కుజుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ద్వాదశాధిపతి అలాగే సప్తమాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల ఇది కాస్త డబ్బుకి సంబంధించిన విషయం, కాస్త అప్పుకి సంబంధించిన విషయాల లోపల కాస్త నిరంతరమైన అప్పు తీర్చాలని ప్రయత్నం అయితే మనకి నడుస్తుంది. అని ఇంకొక విషయం మీరు గమనించండి, శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్నాడు, సూర్యుడు తృతీయ స్థానంలో ఉన్నాడు. ఏ పరంగా చూసినా కూడా ఈ మన రాష్ట్ర అంటే మన దేశ జాతకం పరిశీలించినట్లయితే భవిష్యత్తు లోపల చాలా చాలా అభివృద్ధి కనబడుతుంది. దేశ అభివృద్ధి చాలా ఎక్కువగా రాబోయే రోజుల్లో తప్పకుండా ఉంది. నేను ఒక చిన్న మాట చెప్తాను. చాలా మంది ఒక పాయింట్ ఏంటంటే సనాతన ధర్మం, ఇది మన భారత భూమి వేద భూమి, భారత భూమి ఋషి భూమి. ఇది ఎలా అని తెలుసుకోండి. కేతు ముక్తి కారకుడు, కేతు మన జ్ఞానకారకుడు, మన ధర్మకారకుడు గురువు కాదు, ధర్మకారకుడు కేతు. ఎలా కేతు అవుతాడు? కేతు అంటే ఏంటంటే మన పూర్వీకులు చేసిన ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లడం. మన పూర్వీకులు ఎవరైతే ఏవైతే చేస్తుంటారో దాన్ని ముందుకు తీసుకెళ్లడం. ఇక్కడ మన పూర్వీకులు అంటే మన ఋషి మునులు, వాళ్ళు ఏవైతే సంపాదించారో వేదము, జ్ఞానము, జ్యోతిష్యము, ఆయుర్వేదము, యోగా, ప్రాణ ఏవి అష్టాంగ ఏవైతే సంపాదించారో, ఏవైతే మనకు చెప్పారో అవన్నీ కాపాడుతారు తప్పకుండా. కాబట్టి రంది అంటే దిగులు పడాల్సిన అవసరం లేదు. అలా అని మనం ప్రయత్నం కూడా చేయాల్సిన ఆపకూడదు. మనం నిరంతరంగా కృషి చేస్తూనే ఉండాలి. దానికి సంబంధించిన విషయాల లోపల దానికి సంబంధించిన విషయాల లోపల నిరంతరంగా మన మన ప్రయత్నం నడుస్తూనే ఉండాలి. కానీ మీరు ఒక గమనించండి, కేతు ట్రయాంగల్ లోపల బుధుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, సాటర్న్ ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు. ఐదు గ్రహాలు కేతుకు సంబంధించిన విషయాల్లో ఉండడం వల్ల మన దేశం లోపల ఎంత ధర్మ విరోధం చేయడానికి ప్రయత్నించినా కూడా మన దేశం లోపల ధర్మం ఇంకా పెరుగుతూ ఉంటుంటది. సనాతన ధర్మ అభివృద్ధి ఇంకా నిరంతరంగా నడుస్తూనే ఉంటుంటది. ఒక చోటు ఏదైనా అవుద్దే దానికన్నా పదింతలు ఎక్కువగా ఇంకో చోటు పెరుగుతుంటది మన దేశంలో. కాబట్టి మన దేశంలో సనాతన ధర్మం భవిష్యత్తులో చాలా చాలా గౌరవం ముందుకు తీసుకెళ్ళబోతుంది అని మన దేశంలో లేనిది మిగతా ఎక్కడ లేదు. ఎక్కడ ఏదైతే ఉందో అదన్నీ మన దేశంలో ఉన్నాయి. ఇది ఒక విషయం మీరు గమనించండి. కాబట్టి మన దేశంలో దేశంలో చాలా బాగుంది. కానీ ఏంటంటే మన దేశంలో కాస్త ఎక్కువ ఏంటంటే అప్పుకు భయపడుతుంటారు. అప్పు దాన్ని మనం లోన్స్ అంటుంటాం, దాన్ని ఎక్కువ భయపడుతుంటాం. ఎందుకంటే అష్టమాధిపతి ఎవరైతే ఉన్నారో దేవగురు బృహస్పతి షష్ఠ స్థానంలో ఉన్నారు. అప్పుకు సంబంధించిన విషయాల లోపల మనం ఎక్కువగా భయపడుతుంటాం. అప్పు పెరిగే కొద్దీ మన దేశానికి కాస్త ఏంటంటే గౌరవం తగ్గినట్లు మనం అనుకుంటుంటాం. కానీ భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. అప్పు పెరిగినా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. Because ఎందుకంటే మన కర్మాధిపతి ఎవరైతే ఉన్నారో సాటర్న్, ఆ సాటర్న్ తృతీయ స్థానం నుండి మంచి పొజిషన్ అయితే ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇది దేశానికి సంబంధించిన విషయం. ఇంకొకటి మీకు అనిపించవచ్చు, మన దేశంలోండి మనకి దేశం పట్ల గౌరవం లేకుండా పక్క ఉన్న దేశం గురించి ఎందుకు మనం ఎక్కువ కల్చర్ని మనం ఉపయోగించుతామంటే రాహు లగ్నంలో ఉన్నాడు. రాహు అందరికీ తెలిసిందే. రాహు ఎలాంటోడు? రాహు ఏంటంటే ఫ్యాషన్ కారకుడు. ఫ్యాషన్ అంటే ఏంటంటే చూపిస్తారు అన్ని, నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర అది ఉంది, నేను ఇలాంటోని, నేను అలాంటోని, నా అంత గొప్పవాళ్ళు, ఇవన్నీ ఎవరైతే చూపిస్తారో దాన్ని రాహు అంటాం మనం. చాలా పెద్ద పెద్ద ఆశలు ఉంటాయి, పెద్ద పెద్ద అంత ఇంత ఆశలు కాదు, చాలా పెద్ద ఆశలు ఉంటాయి. కానీ ఈ ఆశలు లాస్ట్ వరకు ఉండవు, ఎందుకంటే రాహు ట్రయాంగిల్లో ఎవరు లేరు కాబట్టి ఎక్కువ ఉండవు. ఎంతైతే మీరు ఎక్కువ కోరుకుంటుంటారో అంతే మీరు కిందికి వెళ్తుంటారు. ఇది గమనించండి మన దేశంలో పుట్టిన వారందరూ. కానీ మీరు స్పిరిచువల్ లోపల కనుక ఉన్నట్లయితే, ఆధ్యాత్మిక క్షేత్రాల్లో కనుక ఉన్నట్లయితే మీ జీవితం లోపల అభివృద్ధి తప్పకుండా అవుద్ది. ఎందుకంటే కేతు ఆధ్యాత్మకారకుడు. ఈ ఆధ్యాత్మిక ట్రయాంగిల్లో చూసుకున్నట్లయితే సూర్యుడు, శుక్రుడు, శని, బుధుడు అలాగే చంద్రుడు ఉండబోతున్నాడు. ఇలాంటి జాతకం మనది దేశంది. కానీ దేశానికి ప్రత్యేకంగా కనుక చూసుకున్నది ఈకోనామీ ఎలా పెరుగుద్ది? దేశానికి ఎకానమీ పెరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ దేశం లోపల టూరిజం ఎక్కువ అవ్వాలి. ఆ దేశం లోపల టూరిజం ఎక్కువ అవ్వాలి. మన దేశంలో టూరిజం అవుద్దా అంటే తప్పకుండా అవుద్ది. దేనికి సంబంధించిన అవుద్ది? మీరు గమనించండి, దేశం లోపల కాస్త మీరు ఒకసారి కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మీకు అర్థమవుద్ది. మన భారతదేశంలో ఉన్న ప్రాచీన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో మిగతా ఎక్కడ లేవు. మిగతా ఎక్కడ లేని దేవాలయాలు, గుడిలు, టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన దేశంలోనే ఉన్నాయి. దాన్ని చూడ్డానికి, దాన్ని రీసెర్చ్ చేయడానికి మన దేశం లోపల నిరంతరమైన ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటది. ఎందుకు అలా అంటున్నా? చంద్రుడు టూరిజం కారకుడు. చంద్రుడు టూరిజం కారకుడు. ఎవరి వెంట ఉన్నాడు? సాటర్న్ వెంట ఉన్నాడు. సాటర్న్ ఏంటంటే పురాతనమైన వస్తువుల గురించి పరిశోధన చేయడానికి నిరంతరం చెప్తుంటారు. కానీ ట్రయాంగల్ ఎవరు? కేతు ట్రయాంగల్లో ఉన్నారు. కేతు టెంపుల్, గుడి, దేవాలయం కారకుడు కేతు. కాబట్టి మీరు మీరు కనుక చాలా జాగ్రత్తగా చూసినట్లయితే మన దేశం లోపల ఎక్కువ టూరిజం చూసుకున్నట్లయితే దేవాలయానికి సంబంధించిన విషయాల్లోనే చూడ్డానికి వస్తారు. కాశీ కావచ్చు, ఉజ్జయిన్ కావచ్చు, మథుర కావచ్చు, చాలా చాలా ఉన్నాయి మన దేశం లోపల చూడడానికి. దైవీ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో దైవీ క్షేత్రాలు చూడడానికి, దైవీ క్షేత్రాలు దర్శించడానికి దేశ విదేశాల నుంచి చాలా మంది వస్తుంటారు దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే మన దేశంలో ఏదైతే భూమి ఉందో ఇది దైవీ భూమి. ఇది ఇది దైవీ భూమి. ఇక్కడ పుట్టినవాడు అదృష్టవంతుడు, మనుష్యుడు అదృష్టవంతుడు. దీన్ని మనం ఉపయోగించాలి నిరంతరంగా. దీన్ని మనం నిరంతరంగా ఉపయోగించాలి. ఇది మన దేశ జాతకం ఉండబో ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మన దేశం కోసం ఎలా ఉండబోతుంది అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఇది ఏదైతే ఉందో నేను ప్రతిసారి చెప్తుంటాను, నేను మీ అందరు కూడా చెప్తుంటాను, రాశితోటి దేశ జాతకం చూడకూడదు. మన జా దేశ జాతకం లోపల గోచరం లోపల ఎలా ఎలాంటి సంబంధాలు కలుగుతున్నా తెలుసుకోవాలి. నేను ఫ్యూచర్లో కూడా ప్రతి ఒక్క రాశి ఫలాల గురించి చెప్పబోతున్నది ఎలా ఉంటుంది, కానీ ఎగ్జాంపుల్ మీరు చూడడానికి ప్రయత్నించండి. ఓకే, చూడండి, వృషభ లగ్నం మన దేశ లగ్నం ఉంది. ప్రెజెంట్ లగ్నంలో కనుక చూసుకున్నట్లయితే, అంటే వృషభ రాశిలో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో అంటే ఎయిటీన్త్ మే వరకు దేవగురు బృహస్పతి వృషభ రాశిలోనే ఉండబోతున్నాడు. ఎయిటీన్త్ మే తర్వాత దేవగురు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. కానీ అంతవరకు రాహుతోటి గురు సంబంధం కలగబోతుంది. అంతవరకు రాహుతోటి గురు సంబంధం కలగబోతుంది. ఇది ఎలాంటి పరిస్థితి ఉండబోతుంది? రాహు ఆన్లైన్ కారకుడు, ఆన్లైన్ టెక్నాలజీ కారకుడు రాహు, గురువు జ్ఞానకారకుడు, గురువు జ్ఞానకారకుడు. మీరు పరిశీలించినట్లయితే, మీరు కాస్త చూసి పరిశీలించినట్లయితే మీకు అర్థమవుద్ది. లాస్ట్ సిక్స్త్ మంత్స్ నుంచి అంటే ఫస్ట్ మే నుంచి అలాగా మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి క్రియేటివిటీగా ఏదో ఒకటి కొత్తతనం చేస్తున్నాడు. ప్రతి ఒక్క వ్యక్తి క్రియేటివిటీగా ఏదో ఒకటి కొత్తతనం నిరంతరమైన ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే టెక్నాలజీని ఉపయోగించుతున్నాడు. టెక్నాలజీని ఉపయోగించి చాలా చాలా చేస్తున్నారు. అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్ రావడం వల్ల చాలా చాలా అభివృద్ధి జరిగింది. చాలా మంది క్రియేటివ్ పెరిగారు, చాలా క్రియేటివ్ కూడా పెరిగారు, చాలా నాలెడ్జ్ కూడా పెరిగింది. అని ఇంటర్నెట్ ఎవరికి తెలియని విషయాల లోపల కూడా ఇప్పుడు ఇంటర్నెట్ ని ఎలా ఉపయోగించాలి అది కూడా తెలుసుకున్నారు ప్రతి ఒక్కరు. దాన్ని ఉపయోగించుకుంటూ డబ్బులు కూడా సంపాదించుతున్నారు. ఇది నడుస్తుంది ప్రెజెంట్. ఎప్పుడైతే ఇది ముంగడు కూడా జరుగుద్ది, ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మిథున రాశిలో వెళ్తాడో, అంటే ఎయిటీన్త్ మే తర్వాత వృషభ మిథున రాశి లోపల దేవగురు బృహస్పతి వెళ్తాడు. అప్పుడు ఏంటంటే ధర్మానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ఆందోళన ఎక్కువ జరుగుద్ది. ధర్మానికి సంబంధించిన విషయాల లోపల కాస్త ప్రచారం ఎక్కువ జరుగుద్ది. ధర్మానికి సంబంధించిన విషయాల లోపల కాస్త బలం ఎక్కువగా పెరుగుద్ది. అప్పుడు ధర్మ విరోధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాస్త శిక్ష శిక్ష పెరిగే అవకాశం కూడా ఉంది అప్పుడు ఆ టైంలో. అండ్ ఇంకొక విషయం గమనించండి, మన డిఫెన్స్ సిస్టమ్స్ ఏదైతే ఉందో, మన డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆఫ్టర్ మన డిఫెన్స్ సిస్టమ్ లోపల ఆఫ్టర్ మే తర్వాత ఇంకా బలం కాబోతుంది. డిఫెన్స్ సిస్టమ్ అంటే మన అందరికీ తెలిసిందే, సైనికులు, మన దేశ సరిహద్దుల సైనికులు, నేవీ, ఇండియన్ నేవీస్, అలాగే ఇండియన్ నేవీస్తో పాటు మన హెలికాప్టర్స్ ఎవరైతే చూసుకుంటారో వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కూడా అలాగే పెరగబోతుంది. అంటే సెక్యూరిటీ ఇంకా గట్టిగా కాబోతుంది రాబోయే రోజుల్లో. ఎయిటీన్త్ మే తర్వాత మన దేశం లోపల ఈ పరిస్థితి ఉండబోతుంది. ఇంకొక విషయం మీరు గమనించండి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సాటర్న్ కుంభరాశిలో ఉన్నాడు. ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత సాటర్న్ మీన రాశి లోపల వెళ్ళబోతున్నాడు. ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత శనిదేవుడు మిథున రాశి సారీ మిథు సారీ కుంభరాశిని వదిలేసి మీన రాశి లోపల వెళ్ళబోతున్నాడు. ఈ మీన రాశిలో వెళ్ళిన తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ సాటర్న్ ట్రయాంగిల్ ఎవరు వస్తున్నారు? శని ఇక్కడ వచ్చిన తర్వాత ట్రయాంగిల్ ఎవరు ఉన్నారు? కేతు ఉన్నాడు, సూర్యుడు, శుక్రుడు, శని, బుధుడు, అలాగే చంద్రుడు ఉండబోతున్నారు.
దేశం పరివర్తన కాబోతుంది రాబోయే రోజుల్లో. దేశం పరివర్తన కాబోతుంది. ఇటు రాజకీయ క్షేత్రాల నుంచి అనుకోండి, సామాజిక క్షేత్రాల నుంచి అనుకోండి, ఆర్థిక క్షేత్రాల నుంచి అనుకోండి, ఉద్యోగపరంగా అనుకోండి, దాంతోపాటు మన లిటరేచర్ గురించి అనుకోండి, ఏ విధంగా చూసినా కూడా రాబోయే రోజుల్లో దేశానికి అభివృద్ధి కలగబోతుంది. అంటే అభివృద్ధి అంటే ఈ రోజు ట్వంటీ నైన్త్ మార్చ్ కాగానే ఇంకా దేశం అభివృద్ధి అని కాదు. దేశం అభివృద్ధి కావడానికి ఇప్పుడు చాలా బలమైన స్థితిలు కలగబోతున్నాయి. బలమైన స్థితి అంటే ఇలా, ఒక ఇల్లు కట్టడానికి ముందు బేస్ చాలా ఇంపార్టెంట్, బేస్ చాలా ఇంపార్టెంట్, భూమి భూమి లోపల పెట్టే వస్తువులు చాలా ఇంపార్టెంట్. ఈ టైం ఏదైతే ఉందో ఆ రకంగా క్రియేట్ కాబోతుంది. శాటర్న్ మీన రాశిలో వెళ్ళిన తర్వాత బేస్ చాలా గట్టి కాబోతుంది. మన దేశంలో ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఒక పని చేస్తాడు, ఏదైనా ఒక పని చేయాల్సిందే పని చేస్తాడే, ఖాళీగా అస్సలు కూర్చోరు, ఖాళీగా అస్సలు కూర్చోరు ఎవరు కూడా. ట్వంటీ నైన్త్ మార్చ్ తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా ఒక పని చేయాల్సిందే చేసి తీరుతాడు, ఇందులో డౌట్ లేదు. కానీ ఎలాంటి పని చేసినా కూడా దేశం లోపల గౌరవం పెరుగుద్ది. నేను ఎలా చెప్తున్నా తెలుసుకోండి. వీళ్ళు ఏ పని చేసినా కూడా దేశం గౌరవం ఎలా పెరుగుద్ది అంటే కేతు ట్రయాంగిల్లో ఉన్నాడు. ప్రత్యేకంగా గుర్తింపు మన దేశానికి ఎక్కడొచ్చుద్ది అంటే రాబోయే రోజుల్లో ఆయుర్వేద శాస్త్రం లోపల ఇంకా గుర్తింపు చాలా రావాల్సి ఉంది, ఇంకా చాలా గుర్తింపు వస్తుంది. అని ఇంకోటి ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం కూడా ఇది మన కేతుకు సంబంధించిన శాస్త్రమే. జ్యోతిష్ శాస్త్రంలో ఇంకా అభివృద్ధి పెరగబోతుంది. ఇంకా చాలా మంది జ్యోతిషులు నిర్మితం కాబోతున్నారు, చాలా మంది జ్యోతిషులు నేర్చుకొని చాలా చాలా చేయబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే యోగ, ప్రాణాయామం, అష్టాంగ యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రాబోయే రోజుల్లో చాలా పెరగబోతున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన దేశం లోపల రాబోయే రోజుల్లో ధర్మానికి సంబంధించిన విషయాల లోపల చాలా చాలా జాగృతగా పెరగబోతుంది, జాగృతగా ఎక్కువగా పెరగబోతుంది. అంటే ఒక విషయాన్ని చాలా ఎక్కువ ప్రచారం చేసి దాన్ని గట్టిగా చేసేలా ప్రయత్నం చేస్తున్నారు రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆ రకమైన ప్రయత్నం ఉంది అని దేశ రాజకీయాల లోపల అదే సిద్ధాంతం కూడా ప్రెజెంట్ నడుస్తుంది. అని ఇంకొకటి గమనించండి, ఎప్పుడైతే దేవగురు బృహస్పతి మళ్ళీ కర్కాటక రాశిలో వెళ్తాడో, దేవగురు బృహస్పతి కర్కాటక రాశిలో వెళ్ళిన తర్వాత శనిదేవుడు కేతు అలాగే దేవగురు బృహస్పతి ఆ సంబంధం ఉండిన తర్వాత మన దేశానికి పేరు మారుద్ది, మన దేశం పేరు మారుద్ది. దేవగురు బృహస్పతి ఎప్పుడైతే కర్కాటక రాశిలో వస్తాడో, కేతు ఇక్కడ ఉంటాడో, మీన రాశిలో శని ఉన్న తర్వాత మన దేశం పేరు మారుద్ది. ఇండియా ఇది మన దేశం పేరు కాదు, ఇండియా ఇది మన దేశం పేరు కాదు, మన దేశం పేరు భారత్ భూమి, భారత్ ఇది మన దేశం పేరు. అండ్ రాబోయే రోజుల్లో మన దేశం పేరు కూడా తప్పకుండా మారబోతుంది. అది మేబీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరులో దేవుగురు బృహస్పతి కర్కాటక రాశిలో వస్తాడు. అండ్ అదే పీరియడ్ లోపల కేతు సాటర్న్ అలాగే ట్రయాంగల్ లోపల జూపిటర్ ఉండడం వల్ల అప్పుడు మన దేశం పేరు తప్పకుండా మారి తీరుద్ది. India it's not our name, India is not our name, Bharat is our country name. Bharat రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మన దేశం పేరు తప్పకుండా మారుద్ది, తప్పకుండా మన దేశం పేరు పెరుగుద్ది. అని ఇంకోటి ఏంటంటే ఇంకా శాటర్న్ మీన రాశిలో వెళ్ళిన తర్వాత ఇంకా దాని తర్వాత మళ్ళీ మేష రాశిలో వెళ్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏదైతే మూడు సంవత్సరాలు ఉంటుందో ఈ మూడు సంవత్సరాల లోపల మన దేశం లోపల చాలా పరివర్తన కాబోతుంది. చాలా పరివర్తనలు అంటే అనుభవాలు కూడా పెరగబోతున్నాయి. ఎవరైతే దేవుడిని నమ్మలేరో వాళ్ళు కూడా దేవుడిని నమ్ముతారు. ఎందుకు నమ్ముతారంటే కొన్ని సమస్యలు కూడా వస్తాయి, తెలుసుకోండి. ఎలాంటి సమస్యలు అంటే కర్మకి సంబంధించిన సమస్యలు, చేస్తున్న పని లోపల మార్పు జరుగుద్ది. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడు, ఆ వ్యక్తికి ఆలోచన ఏమొచ్చుద్దో ఆ పని వదిలేసి వేరే పని చేస్తారు, ఆ పని వదిలేసి వేరే పని చేస్తారు, లేకపోతే ఆ పని నుంచి వాళ్ళ అధికారాన్ని తీసేయచ్చు. కానీ కర్మ మారబోతుంది. కర్మ అంటే చేసే పని మారబోతుంది. రెండు వేల సాటర్న్ ఉన్నాడు కదా, ఎందుకంటే సాటర్న్ ట్రయాంగిల్లో సాటర్న్ వచ్చిన తర్వాత ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళు చేసే ప్రొఫెషనల్ మార్పు జరుగుద్ది, చేసే ప్రొఫెషనల్ లోపల చాలా మార్పు జరుగుద్ది. అని ఇండియా లోపల ప్రత్యేకంగా ఒక గుర్తింపు ఏంటంటే రాబోయే రోజుల్లో టూరిజంకి ఇంకా చాలా విలువ రాబోతుంది, టూరిజంకి ఇంకా చాలా విలువ రాబోతుంది. అని ఇంకొక విషయం చెప్తే చాలా సంతోషకర విషయము, ఎప్పుడైతే శనిదేవుడు మీన రాశిలో వెళ్తాడో దాని తర్వాత ఏమవుద్దంటే ఏవైతే మన దేశం లోపల దేవాలయాలు పక్క వాళ్ళు ఆక్రమించారో, ఏవైతే దేవాలయాల లోపల పక్క వాళ్ళ దేవుడు ఎక్కువ ఇది ఉందో అవన్నీ తీసి మళ్ళీ పునర్వైభవం వచ్చుద్ది. ఎలా అయితే అయోధ్య లోపల మళ్ళీ శ్రీరాముడు వచ్చాడో అలాగే మథురలో ఉన్న మళ్ళీ శ్రీకృష్ణుడు వస్తాడు, కాశీలో ఉన్న శంకరుడు కూడా వస్తుంటాడు అని ఇలాంటి స్థితులు చాలా జరుగుతాయి. అంటే దేవాలయానికి సంబంధించిన విషయాల లోపల మన రాజకీయ లోపల నేతలు కావచ్చు, అవి చాలా ఇంకా యాక్టివ్ కాబోతున్నారు, ఇంకా చాలా వాళ్ళ పని ఇంకా నిరంతరంగా జరిగి తీరుద్ది. అని మన దేవాలయాలు మళ్ళీ మనకు తప్పకుండా వచ్చి తీరుతాయి, మనకు దక్కి తప్పకుండా తీరుతాయి. అని దేశం లోపల ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, రాహు కూడా ప్రెజెంట్ నడుస్తుండడం వల్ల ఇక్కడ ఆన్లైన్ మీడియా లోపల చాలా మంది డబ్బు సంపాదించుతున్నారు. రాహు ఇక్కడ ప్రెజెంట్ ఇక్కడ ఉన్నాడు, దాని తర్వాత రాహు మళ్ళీ ఇక్కడ వెళ్తాడు. ఇక్కడ వెళ్ళిన తర్వాత చూసుకున్నట్లయితే రాహు, గురువు అలాగే జూపిటర్. ఇక్కడ కాస్త ఏంటంటే కొన్ని విషయాల లోపల అంటే అందరికీ ఇది వర్తించదు, కేవలం కొందరు ఉంటారు. ఎంత పైకి ఎదుగుతారో అత్త అంత కూడా ఆ దేశం లోపల కొన్ని ఫ్రాడ్ కూడా జరుగుతాయి. ఫ్రాడ్ అంటే అందరికీ తెలిసిందే, స్కామ్ జరుగుతూ ఉంటుంటది. ఎలాంటి స్కామ్ జరుగుద్ది అంటే భూమికి సంబంధించిన స్కామ్ జరుగుద్ది, భూమికి సంబంధించిన స్కామ్ జరుగుద్ది. ఎలా జరుగుద్ది మీరు గమనించండి. ఎప్పుడైతే శాటర్న్ కుంభరాశిలో వచ్చాడో రియల్ ఎస్టేట్ కావచ్చు, కన్స్ట్రక్షన్స్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, చాలా మంది పెరిగారు. అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో జనవరి నుంచి అలా సాటర్న్ కుంభరాశిలో వచ్చాడు. మీరు అప్పటి నుంచి కనుక పరిశీలించినట్లయితే కన్స్ట్రక్షన్ చాలా పెరిగాయి, కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్ చాలా పెరిగాయి, కన్స్ట్రక్షన్ పెరిగాయి, బిల్డింగ్ మటీరియల్ పెరిగాయి, బిల్డర్స్ కూడా చాలా మంది పెరిగారు. భూమిని కూడా, భూమి ఏవైతే ఉంటాయో మన పొలాలు, రైతులు ఎవరైతే వాళ్ళ స్థలం ఏదైతే ఉందో స్థలం రేట్లు కూడా చాలా పెరిగాయి, భూమి రేట్స్ కూడా చాలా పెరిగాయి. అని సాటర్న్ ఎప్పుడైతే మేషరాశిలో వస్తాడో అప్పుడు ఇంకా చాలా పెరుగుద్ది. కాబట్టి ఎవరైతే భూమి కొనాలని అనుకుంటున్నారో వాళ్ళు రెండు వేల ఇరవై ఏడు లోపలనే కొనిపెట్టుకోండి. దాని తర్వాత చాలా రేట్స్ చాలా హైగా ఉంటాయి, మీకు అందవు అంత ఎక్కువ హై రేట్స్ ఉంటాయి. ప్రెజెంట్ కూడా రేట్లు చాలా పెరిగాయి, భూమి రేట్లు కూడా చాలా పెరిగాయి. కానీ ఎప్పుడైతే సాటర్న్ మీరు మేషరాశిలో వెళ్తాడో అప్పుడు ఇంకా పెరుగుతాయి. కానీ దాని లోపల ఎవరైతే కొనాలనుకుంటున్నారో కొని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అని రియల్ ఎస్టేట్ లోపల రాబోయే రోజుల్లో చాలా గుర్తు అంటే చాలా ఇది మంచి రోజులు కూడా ఉన్నాయి. అని స్కామ్ కూడా అక్కడ చాలా ఎక్కువ జరుగుద్ది. ఫో ఎయిటీన్త్ మే అంటే ఫోర్టీన్త్ మే తర్వాత రాహు మారబోతున్నాడు, రాహుకేతు మారబోతున్నాడు. ఈ రాహు చూసుకున్నట్లయితే కుంభరాశిలో వస్తాడు, కేతు చతుర్థ స్థానంలో వస్తాడు. అని ఆ టైంలో జరుగుద్ది ఏంటంటే గురువుకి అలాగే కుజుడికి ట్రయాంగల్ లోపల రాహు ఉండడం వల్ల భూమికి సంబంధించిన విషయాల లోపల స్కామ్ ఎక్కువ జరుగుతాయి. కాబట్టి ఈ టైం లోపల ఎవరైతే ముందు భూమి కొంటున్నారో చాలా జాగ్రత్తగా చూసి కొనడానికి మీరు ప్రయత్నించండి. కానీ ఒక విషయంలో చెప్పాలంటే దేశ అభివృద్ధి సాటర్న్ ఎప్పుడైతే మీన రాశిలో వెళ్తాడో ఇంకా అప్పటి నుంచి మన దేశానికి అభివృద్ధి మంచి రోజులను వచ్చాయని తప్పకుండా మనం అనుకోవచ్చు. ఇందులో ఎలాంటి రకమైన సందేహం లేదు. ప్రత్యేకంగా ఏంటంటే దేశ బలం పెరగబోతుంది. దేశ బలం ఎందులో పెరుగుద్దంటే మన ఫోర్స్, నేవీ, ఆర్మీ ఎక్కడైతే ఉన్నారో, ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇంకా కాస్త సెక్యూరిటీ ఇంకా ఇంకా గట్టి కాబోతుంది. వాళ్ళని ఎవరు ఏం చేయాలి, ఎవరు ఏం చేయాలో అలాంటి స్థితి కలగబోతుంది. అని ఫ్యూచర్ లోపల మన దేశం లోపల ఫారెన్ కంట్రీస్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ జరగబోతున్నాయి. ఫ్యూచర్ లోపల మన దేశం లోపల ఫారెన్ కంట్రీస్ ఇన్వెస్ట్మెంట్ జరగబోతున్నాయి. మన దేశానికి విశ్వ పటలంలో అంటే విశ్వ స్థానం లోపల ఒక మంచి స్థానం తప్పకుండా ఉండి తీరుద్ది. India is world number one తప్పకుండా అయి తీరుద్ది. సాటర్న్ ఎప్పుడైతే మీన రాశిలో వెళ్తాడో అప్పుడు అవన్నీ ఇంకా పనులు మొదలవుతాయి. ఇంకా ఎలా ముందుకు వెళ్తుందో ఏమవుతుందో ఇంకా మనం కూడా చూడాలి. కానీ తప్పకుండా అది అయి తీరుద్ది. ఇందులో ప్రత్యేకంగా నాకు సంతోషం కలిగింది రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, మన దేవాలయాలు ఏవైతే మూసుకొని ఉన్నాయో ఏవైతే మూసుకొని ఉన్నాయో అవన్నీ మళ్ళీ వస్తాయి. మథుర, కాశీ లోపల ఎవరు ఏవైతే మన దేవాలయాలు ఉన్నాయో అవన్నీ మళ్ళీ వస్తాయి. రెండోది ఏంటంటే మన దేశం పేరు మారుద్ది, భారత పేరు రాబోతుంది. అంటే ఉన్నది మన పేరు భారత భూమి, మన పేరు మన దేశం పేరు భారత్. కానీ అది ఇంగ్లీష్లో చాలా మంది ఎక్కువ మనకి ఇండియా అంటారు. India is not our name, Bharat, Bharat అనాలి ప్రతి ఒక్కరు. ఇందులో ఈ భూమిని శాసించిన వారు మన ఋషి మహామునులు ఉన్నారు. కాబట్టి దాన్ని అలాగే వృధా కాకుండా మనం అందరినీ దాన్ని కాపాడుకోవడం మనం ప్రయత్నించుదాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మన దేవాలయం లోపల ఏవైతే రీసెర్చ్ చేయాల్సిన విషయాలు ఉన్నాయో అవి ఇంకా రీసెర్చ్ రాబోయే రోజుల్లో చాలా చాలా పెరగబోతుంది. ఇది దేశానికి సంబంధించిన జాతకం భవిష్యత్తులో ఇలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. కానీ రాబోయే రోజుల్లో దేశం లోపల ప్రతి ఒక్కరూ వాళ్ళు చేసే కర్మ పరివర్తన కాబోతుంది. ఇప్పుడు ఈ ఒక వ్యక్తి పని చేస్తే అనుకోకుండా ఇంకో పని కూడా చేస్తాడు. కానీ కర్మ సిద్ధాంతి రాబోయే రోజుల్లో చాలా బలంగా అయితే మన దేశం లోపల ప్రతి ఒక్కరు కాబోతున్నారు. అండ్ డబ్బు కూడా ఆ రకంగా తప్పకుండా వాళ్ళు సంపాదించుతారు. ఇది దేశపరంగా జాతకం ఉండబోతుంది. ఇది ఇలా ఉండబోతుంది. ఇప్పుడు ఎగ్జామ్ ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు ఏ రాశి కోసం రెండు వేల ఇరవై ఐదు బాగుంటుందని చెప్పని తెలుసుకోండి. కర్కటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంది. కర్కటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుండబోతుంది. అది ఏ విధంగా ఎలా అని మనము వాళ్ళ రాశి ఫలాలు ఎప్పుడు వస్తాయో అప్పుడు మనం తెలుసుకోవడానికి మనము ప్రయత్నించుదాం. ఇది దేశం జాతకం చాలా జాగ్రత్తగా అంటే మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇందులో చాలా విషయాలు చెప్పడానికి నాకు టైం ఎప్పుడైనా కుదిరినప్పుడు నేను లైవ్లో వచ్చినప్పుడు తప్పకుండా దీని గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీమాత్రే నమః.